Hi hello, welcome to KYD Kitchen. ఈ వీడియోలో రెసిపీ గోధుమ పిండితోటి బెల్లం jalebi ని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మిక్సింగ్కి ఒక బౌల్ని తీసుకొని ఒక కప్పు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. మైదా పిండితో కాకుండా ఇలా సింపుల్గా గోధుమ పిండితోటి ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అలాగే పిండి నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇలా ఈజీగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అలాగే హాఫ్ కప్పు పెరుగును వేసుకుంటున్నాను. చిటికెడు ఉప్పు, 1 స్పూను బేకింగ్ పౌడర్ని వేస్తున్నాను. బేకింగ్ పౌడర్ వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కావాల్సిన విధంగా కలిపి తీసుకోండి. పిండి మరీ లూజ్గా కాకుండా కొంచెం థిక్గా ఉండేలాగా కలిపి తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. మరి వాటర్ ఎక్కువ వేసి కలిపితే jalebi వేసుకునేటప్పుడు సరిగా రాదు. అందుకే కొంచెం గట్టిగా ఉండేలాగా కలిపి తీసుకోండి. అలాగే స్టవ్ ఆన్ చేసి కొంచెం వెడల్పుగా ఉన్న కడాయిని తీసుకోండి. అలాగే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా కాకుండా కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యేంతలోపు నేను మిగతా ప్రాసెస్ని చేసి చూపిస్తాను. jalebi వేసుకోవడానికి నేను ఇలా కెచప్ బాటిల్ని వాడుతున్నాను. ఆయిల్ ప్యాకెట్ కవర్ని కానీ లేదంటే మిల్క్ ప్యాకెట్ కవర్ని అయినా యూస్ చేయొచ్చు. అలా కాకుండా ఇలా కెచప్ బాటిల్ ఉన్నా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సింపుల్గా అయిపోతుంది. పిండిని వేసి పక్కకు పెట్టేసి నేను పాకం ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి పాకం పట్టడానికి ఒక గిన్నెను తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించిన తర్వాత ఈ బెల్లం సిరప్ పాకం రానవసరం లేదు, థిక్గా అలాగే స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి ఇందులో ఒక స్పూను లెమన్ జ్యూస్ని వేసుకుంటున్నాను. వేసుకొని పక్కకు పెట్టేసి ముందుగా వేసి పెట్టిన ఆయిల్ వేడి అవ్వాలి. బాగా వేడైన తర్వాతనే జిలేబీలు వేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే వేయాలి, అలాగైతే బాగా వస్తాయి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలి. ఇలా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. jalebi వేయగానే ఇలా వెమ్మటే పైకి వచ్చినట్లయితే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఆయిల్ వేడి ఇంత వేడిగా ఉన్నప్పుడే వేయండి, అలాగైతేనే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా 2 సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా పట్టి పెట్టిన పాకంలో వేసుకోవాలి. పాకం కొంచెం గోరువెచ్చగా ఉండాలి, అలాగైతే జిలేబీలకి బాగా పడుతుంది పాకం.
ఇలా వేసి చాలాసేపు ఉంచకుండా ఒక నిమిషం ఇలా వేసి తీసేయండి. అలాగైతే jalebi మెత్తగా అవ్వకుండా క్రిస్పీగా ఉంటాయి. ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి బెల్లంతో అలాగే గోధుమ పిండితోటి. హెల్దీ కూడా బెల్లం. ఇలా ట్రై చేసి చూడండి సింపుల్గా, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching KYD Kitchen.